ఈటీవీలో jabardasth అనే ప్రోగ్రాం ఎంతో మందికి జీవనోపాధితో పాటు అందులో చేసే కమెడియన్స్ కి కూడా సినిమా ఆఫర్లు బాగా వస్తున్నాయి. ఇక ఈ jabardasth ప్రోగ్రాంతో ఈటీవీ రేటింగ్ కూడా బాగా పెరిగింది. ఇక jabardasth ప్రోగ్రాంలో కమెడియన్స్ విషయానికి వస్తే Hyper Aadi, ఇతను jabardasth లో ఈ మధ్య బాగా క్రేజ్ తెచ్చుకున్న ఆర్టిస్ట్. ఆయన స్కిట్ వస్తుందంటే చాలు అందరూ ఎంతో ఆసక్తిగా టీవీల ముందు అలర్ట్ అయిపోతారు. అంతలా ఆకట్టుకుంటాడు ఆది. కేవలం తను వేసే పంచ్ డైలాగ్స్ తోనే అందరినీ తెగ నవ్విస్తాడు. అయితే ఆదికి jabardasth అవకాశం ఎలా వచ్చిందో చూద్దాం. రెండు వేల పన్నెండులో బీటెక్ కంప్లీట్ చేసి రెండేళ్లు హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేశాడట ఆది. అయితే అప్పుడు తను కూడా అందరిలాగే jabardasth ప్రోగ్రాం చూస్తూ ఎంజాయ్ చేసేవాడట. ఒకసారి డైరెక్టర్ త్రివిక్రమ్ గారు సిరివెన్నెల గురించి గొప్పగా చెప్పిన మాటల్ని పేరడీ చేసి యూట్యూబ్లో పెట్టాడట. దీనికి కొన్ని రోజుల్లోనే లక్షల హిట్స్తో పాటు మంచి రెస్పాన్స్ వచ్చిందట. ఆది డైలాగ్స్ చూసి jabardasth టీమ్ లీడర్ అదిరే అభి ఓసారి కలవమని ఫేస్బుక్లో మెసేజ్ పెట్టాడట ఆదికి. తీరా కలిశాక నీ డైలాగ్స్ బాగున్నాయి, jabardasth కి రాస్తావా అంటూ అడిగాడట. దీంతో ఆది ఏదైనా క్యారెక్టర్ ఉంటే చెప్పమని అభిని అడగటం వల్ల అభి ఓ రోజు కాల్ చేసి స్టూడియోకి రమ్మన్నారట. అలా jabardasth లోకి ఎంటర్ అయ్యాడు Hyper Aadi. అయితే మొదట్లో స్టేజ్ వెనక పక్కన ఉంటూ డైలాగ్ చెప్పి వెళ్ళిపోయే సీన్స్ చేశాడట. అప్పుడప్పుడు టీమ్ లీడర్స్కి కొన్ని డైలాగ్స్ కూడా చెప్పేవాడట ఆది. అయితే ఒకసారి అదిరే అభి టీంలో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ వచ్చిందట. ఇక అప్పటికే స్క్రిప్ట్ రాసే విధానం కూడా తెలియడంతో ఆ తర్వాత వరుసగా పదిహేను స్క్రిప్ట్స్ రాశాడట. డైలాగ్స్ రాయడంతో పాటు క్యారెక్టర్స్ కూడా వేశాడు. ఇక వరుసగా స్కిట్స్ కొట్టడంతో తొందరగా పేరొచ్చింది హైపర్ ఆదికి. ఇక కొన్నాళ్లకి టీం లీడర్గా కూడా అవతారం ఎత్తేశాడు. భాస్కర్ టీంలో ఉన్న రాజుని ఆది టీంలో వేశారు. అలా హైపర్ ఆది రైజింగ్ రాజు జోడీ తయారైంది. ఇక ఎవరైనా అవతలి వారు ఇలా డైలాగ్ చెప్పారో లేదో ఆది నుండి అలా రియాక్షన్ వచ్చేస్తుందట. దాంతో అందరూ ఆదిని హైపర్ ఆది అనే పేరుతో పిలవడం స్టార్ట్ చేశారట. అయితే jabardasth లో ఆది మెయిన్ క్యారెక్టర్ వేసేటప్పుడు సుమారు యాభై వేలు తీసుకోగా ఇప్పుడు టీం లీడర్గా రెండు లక్షలు తీసుకుంటున్నాడట. ఇక బయట ఏదైనా షోకి వెళ్లి స్కిట్ చేస్తే లక్షన్నర తీసుకుంటాడట. ఇక గెటప్ సీనుతో కలిసి చేస్తున్న సినిమా చూపిస్తామావా షోతో మరో రెండు లక్షలు తీసుకుంటున్నాడు హైపర్ ఆది.